అందరికీ నమస్కారం. ఈరోజు దివి ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసం ప్రఖ్యాత భారతీయ గణిత శాస్త్రవేత్త Srinivasa Ramanujan గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క ఆవిష్కరణలు, రచనలు, వారు కనిపెట్టినటువంటి గణిత ఫార్ములాలు ఇప్పటికి కూడా ఎంతోమంది శాస్త్రవేత్తలను ఆలోచింపజేసే విధంగా ఉన్నాయి. అందుకనే ఈ రోజును ఈ రోజును జాతీయ గణిత దినోత్సవంగా ప్రభుత్వం ప్రతి సంవత్సరం అట్టహాసంగా నిర్వహించడం జరుగుతుంది. చాలా శతకాలు ఉంటాయి, పద్యాలు ఉంటాయి, కానీ తెలుగు పైన ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ గణితం యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేస్తూ గణితం యొక్క ఆవశ్యకత తెలియజేసేటువంటి పద్యాలను కొన్నింటి మీ ముందు పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. మొదటి పద్యం లోపల మరి ఎప్పుడు లేవాలి బాలలు, ఏ రకంగా లేవాలి, ఎప్పుడు సాధన చేయాలనే విషయాన్ని తెలియజేసేటువంటి భావాన్ని కూడుకున్నటువంటి మొదటి పద్యాన్ని మీ ముందు పాడి వినిపిస్తాను. పొద్దున లేచియు బాలలు పద్ధతిగా లెక్కలన్నీ వడివడి చేయన్, బుద్ధి వికాసము చెందగా బుద్ధి వికాసము చెందగా సిద్ధించును జ్ఞాన సుధలు శీఘ్రమే మీకున్, సిద్ధించును జ్ఞాన సుధలు శీఘ్రమే మీకున్. చిన్నతనం లోపల బాల్యదశ లోపల మనము మాస్టర్లు చెప్పేటువంటి లెక్కలను సరిగా వినకుంటే ఎంత ఇబ్బంది అవుతుందనే విషయాన్ని ఇప్పుడు రెండో పద్యం లోపల పాడి మీకు వినిపిస్తాను. చిన్నతనమున నుండి మిన్నగాను సార్లు చెప్పేటి లెక్కలు శ్రద్ధ పెట్టి రోజు చేయాలి బాలలు రూఢిగాను, రోజు చేయాలి బాలలు రూఢిగాను, చిక్కులన్నీ దొలుగగా క్షేమమలరురు, చిక్కులన్నీ దొలగగా క్షేమమలరురు. మరి లెక్కలు చేయుట మరచినచో ఎట్లా చిక్కులుంటాయి జీవితంలో తెలియజేసేటువంటి భావాన్ని కలిగిన పద్యాన్ని, మూడవ పద్యాన్ని మీ ముందుకు పాడి వినిపిస్తాను. లెక్కలు చేయుట మరచిన చిక్కులని చెంత నుండి చేయును కీడున్, మక్కువ సాధన చేసిన మక్కువ సాధన చేసిన చక్కని మీ జీవితమే సాఫీగా సాగున్, చక్కని మీ జీవితమే సాఫీగా సాగున్.
మరి కూడికలు, తీసివేతలు, గుణకారాలు, భాగహారాలు చిన్నతనం నుంచి నేర్చుకుంటే ఎట్లా ఉంటుంది, మర్చిపోతే ఎట్లా ఉంటుంది అనే విషయాన్ని తెలియజేసేటువంటి పద్యాన్ని, నాలుగో పద్యాన్ని మీకు పాడి వినిపిస్తున్నాను. కూడికలు తీసివేతలు కుదురుగాను భాగహారము గుణకార పద్ధతులను చిన్ని తరగతుల యందున శిక్షణనిచ్చిన, చిన్ని తరగతుల యందు శిక్షణనిచ్చిన గణితమంటెను భయమెంత కానరాదు, గణితమంటేనే భయమెంత కానరాదు. మరి నేను గణితం పైనటువంటి పాడిన పద్యాలన్నీ వ్యాకరణ, అలంకరణ, ఛందస్సు దోషాలు ఉండవచ్చు. నాకు నచ్చిన శైలి లోపల, నాకు నచ్చిన బాణి లోపల వీటిని మీకు పాడి వినిపించడం జరిగింది. మీరు సవరణ చేసుకొని మీకు నచ్చిన పద్ధతి లోపల శ్రోతలు, ప్రేక్షకులు పాడుకోవచ్చు. ఇందులో సవరణలు ఉంటే అన్నీ చేసుకొని పాడుకోవచ్చు. ఈ రకంగా పాడినటువంటి పద్యాలను మీ ఇంటి లోపల పిల్లలకు కానీ, తరగతి లోపల విద్యార్థులకు, తల్లిదండ్రులు పిల్లలకు ఇంటి దగ్గర కూడా అందరూ నేర్పిస్తే బాగుంటుంది అని చెప్పి ఆశిస్తూ, కొంతవరకైనా కొంతమంది విద్యార్థులకైనా లాభం జరుగుతుందని చెప్పి అనే సంకల్పంతో నేను చిన్ని ప్రయత్నం చేస్తాను చేశాను. కాబట్టి నా ప్రయత్నాన్ని స్వీకరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.